మొదటి రోజు మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ చైర్మన్ చైర్ దగ్గరకు ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం ప్రాధాన్యత ఇచ్చి అనేక కొత్త పీసీ పిహెచ్సిలు తీసుకొని వచ్చారు రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష అవి కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బలాపాతం చేశాయి అంతేకాక రాష్ట్రంలో అదనంగా నూట నలభై రెండు కొత్త పిహెచ్లు ప్రతిపాదించబడ్డాయి వీటిలో ముప్పై వైద్య సదుపాలయాలు దూరమయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు బిహెచ్లు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్ది ఉండడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనుల ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష కరోనా సమయంలో కూడా ప్రీహెచ్సీలు స్థాయిలో వైద్య సదుపాయాలు కొరతలు ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు చేత అధ్యక్ష ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు పూర్తి చేశారు వినాలి మీరు ఒక నిమిషం వినాలి దయచేసి వినాలి దయచేసి వినాలి ప్లీజ్ రేపు లో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకున్నారు రేపొద్దున మంచిగా మంత్రి గారు చెప్తున్నారు కదా We're going to